హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు టాపిక్ వచ్చేసరికి గర్భిణీ స్త్రీలలో ఎక్కువగా కలలు అనేది ఎందుకు వస్తూ ఉంటాయి, అలాగే గర్భిణీ స్త్రీలకి పిల్లలు అనేది కలలో కనిపిస్తే దానికి సంకేతం అనేది ఏమిటి, కలలో పిల్లలు కనిపిస్తే మీ కడుపులో ఉండేది అబ్బాయా లేకపోతే అమ్మాయా అనే దాని గురించి అయితే ఈరోజు మనం డిస్కస్ అయితే చేసుకుందామండి. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నా ఇన్ఫర్మేషన్, నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అయితే చేయండి అండి. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రెగ్నెన్సీ జర్నీలో చాలా రకాల కలలు అనేది వస్తూనే ఉంటాయి. ఎక్కువగా ఈ డ్రీమ్స్లో మనకి పిల్లలు అనేది కనిపిస్తూ ఉంటారు అనమాట. కొంతమందికి ఆడపిల్లలు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, కొంతమందికి మగపిల్లలు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అసలుకి ఈ ప్రెగ్నెన్సీ సమయంలో కలలు రావడానికి గల కారణాలు ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణ మహిళలతో పోలిస్తే ప్రెగ్నెంట్ లేడీస్లో ఎక్కువగా అయితే కలలు అనేది వస్తూ ఉంటాయి అంట. ఎందుకు అంటే ప్రెగ్నెన్సీ సమయంలో గర్భిణీ స్త్రీ శరీరంలో చాలా రకాల మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందువల్ల అంటే మనకి చాలా రకాల హార్మోన్స్, కొత్త కొత్త హార్మోన్స్ అనేవి రిలీజ్ అయితే అవుతూ ఉంటాయి. ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల ఈ హార్మోన్స్ అనేవి మనకి బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ అయితే అవుతాయంట. దానివల్ల మనకి చాలా రకాల డ్రీమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మనకి ఎమోషన్స్ ఎక్కువ అవుతాయి, ఫీలింగ్స్, యాంగ్జైటీ, ఇలా చాలా రకాల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. దీనివల్ల మనకి డ్రీమ్స్ అయితే వస్తాయంట. సెకండ్ రీజన్ వచ్చేసరికి ప్రెగ్నెంట్ లేడీస్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా తన కడుపులో ఉన్న బేబీ మీదే ధ్యాస అయితే ఉంటుంది. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా బేబీస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువగా కలలో పిల్లలు అనేది కనిపిస్తూ ఉంటారంట. సో ఈ టూ రీజన్స్ వల్ల మనకి గర్భిణీ స్త్రీలలో కలలు పిల్లలు అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. కానీ మన పాతకాలపు రోజుల్లో మన ఇంటి దగ్గర ఉన్న పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారు అంటే కలలో కనుక పిల్లలు కనిపిస్తే మీకైతే వీళ్ళు పుడతారు అని చెప్తూ ఉంటారు. సో వీళ్ళు కూడా రెండు విధాలుగా అయితే చెప్తారు. ఏంటి అంటే మీకు కనుక ఆడపిల్ల కలలో కనిపిస్తే మీకు ఆడపిల్లే పుడుతుంది, మగపిల్లోడు కలలో కనిపిస్తే మీకు మగపిల్లలే పుడతారు అని అయితే కొంతమంది చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే మీకు మగపిల్లోడు కనిపిస్తే ఆడపిల్ల పుడుతుంది, ఆడపిల్ల కనిపిస్తే మగపిల్లోడు పుడతాడు అని రివర్స్లో అయితే చెప్తున్నారు అనమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే దీంట్లో అయితే ఎంత మాత్రం అనేది నిజమైతే లేదు అండి. మనకి డ్రీమ్స్ అనేవి చెప్పాను కదా ఎందువల్ల వస్తాయి అని, కొన్ని రకాల హార్మోన్స్ ప్రభావం వల్ల కూడా డ్రీమ్స్ వస్తాయి. మెయిన్గా వచ్చేసరికి ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీ కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తన బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువగా పిల్లలు అనేది కలలోకి అనేది వస్తారు. అంతేకాని అబ్బాయి పుడతాడు, అమ్మాయి పుడతాడు, కలలో పిల్లలు కనిపిస్తే వీళ్ళు పుడతారు అని అయితే ఏం లేదు. ఇది కేవలం అవాస్తవం అనేది చెప్పుకోవాలి. నా వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.